Hi friends, welcome to ANAGHA DELIGHT channel. ఈరోజు ఈ మొక్క వచ్చేసి రైన్ లిల్లీ ప్లాంట్ అన్నమాట. ఈ వీడియోలో మనం రైన్ లిల్లీ ప్లాంట్ని ఎలా గ్రో చేసుకోవాలి, అలాగే ఈ ప్లాంట్ ఫ్లవరింగ్స్ అనేవి ఎలా వస్తాయో తెలుసుకుందాం మనం. ఇప్పుడు మనం చూస్తున్నది రైన్ లిల్లీ ప్లాంట్లో ఉన్న ఎల్లో కలర్ ఫ్లవర్ ప్లాంట్ అన్నమాట. దీంట్లో మనం రైన్ లిల్లీ ప్లాంట్కి మెయిన్గా ఇక్కడ చూస్తున్నట్లుగా బల్బ్స్ ద్వారా కానీ లేదు సీడ్స్ ద్వారా కానీ ప్లాంట్ని గ్రో చేసుకోవచ్చు. ఇక్కడ నేను బల్బ్స్ ద్వారా ఈ ప్లాంట్ని గ్రో చేసుకుంటున్నాను అన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది, ఉల్లిపాయలాగా ఈ బల్బ్ అనేది ఉంటుంది. ఒక్క బల్బుని మనం తెచ్చి పెట్టుకున్నా చాలు, ఓవరాల్ సాయిల్లో పెట్టుకుంటే చాలు, ఓవరాల్ ఆ ఏరియా మొత్తం ఈ బల్బ్స్ అనేవి స్ప్రెడ్ అయిపోయి నెంబర్ ఆఫ్ న్యూ ప్లాంట్స్ అనేవి, కొత్త మొక్కలు అనేవి ఏర్పడతాయి. అలాగే మనకి ఫ్లవరింగ్ కూడా వండర్ఫుల్గా మొత్తం బాగుంటాయి. ఒక్కసారిగా ఫ్లవరింగ్ అనేది సూపర్ ఉంటుంది. ఈ ఫ్లవర్స్ని చూస్తే ఎవరైనా సరే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎలా అయితే అట్రాక్టివ్గా ఉంటాయో అంత అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట ఈ రైన్ లిల్లీ ప్లాంట్ యొక్క ఫ్లవర్స్. మెయిన్గా ఈ రెయిన్ లిల్లీకి ఎందుకు ఆ పేరు వచ్చిందో చెప్తాను. మ్యాక్సిమం ఇది ఫ్లవరింగ్ రావాలి అంటే ఈ ప్లాంట్స్, ఈ ఉన్న ఈ మొక్కల మీద, అంటే ఇది కనిపిస్తున్న ఈ గడ్డి మీద ఆ రైన్, వర్షపు చినుకులు కనుక పడితే నెక్స్ట్ డేనే అన్ఎక్స్పెక్టెడ్గా మనకి బ్లూమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఆ రెయిన్ వాటర్ అనేది ఆ ప్లాంట్ మీద పడుతుందో అప్పుడే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. మిగిలిన సీజన్స్లో ఈ ఫ్లవర్స్ అనేవి చాలా అంటే చాలా రేర్గా మనకి కనిపిస్తుంటాయి, పుయ్యవన్నమాట. మ్యాక్సిమం రైనీ సీజన్లోనే ఎక్కువగా మనకి ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఇది లిల్లీ ఫ్లవర్ ప్లాంట్స్లో ఒక టైప్ అన్నమాట. ఇది వచ్చేసి రైన్ లిల్లీ అన్నమాట. ఓన్లీ వర్షం పడినప్పుడు లేదా వర్షపు చినుకులు పడినప్పుడే ఈ ఫ్లవర్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తాయి. అందుకే దీన్ని రైన్ లిల్లీ ప్లాంట్ అన్నమాట అంటారు. ఇప్పుడు నేను ఈ గడ్డిని మొత్తం ఎందుకు పీకుతున్నానంటే మనకి ఎక్కువ బ్లూమ్స్ రావాలి అంటే ఇట్లాగా ఎక్కువగా పెరిగిపోయి ఉంటే గడ్డి బ్లూమ్స్ అనేవి అంత ఎక్కువగా రావన్నమాట. ఫ్లవరింగ్ అంటే బ్లూమ్స్ అంటే ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రాదనమాట. ఎప్పుడైతే మనం మొత్తం ఒక కత్తిర అంటే సిజర్ని యూజ్ చేసినా మొత్తం కట్ చేసామనుకోండి, మనకి ఫ్లవరింగ్ అనేది రావటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవంతా ఏం అవసరం లేదు, అందుకే నేను మొత్తం తీసేస్తున్నాను. తీసేయడం వల్ల మనకి ఒక్కొక్కసారి రైన్ పడకపోయినా, వర్షం పడకపోయినా కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్లవరింగ్ అనేది వస్తుంది ఇలా చేయటం వల్ల. అందుకే నేను ఎప్పుడు ఇట్లా పెరిగిపోయినప్పుడు, బాగా గడ్డి మొత్తం పెరిగినప్పుడు కట్ చేస్తాను అనమాట దాని యొక్క లీవ్స్ మొత్తం. చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్, ఇందాక మీకు చూపించింది స్టార్టింగ్లో ఎల్లో, ఈ పింక్. నిన్న వర్షం పడింది, అందుకే చూడండి బ్లూమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఫస్ట్ మొగ్గలు వచ్చినాయి. ఇవి తర్వాత డేకి ఈవినింగ్కి చిన్నగా విచ్చుకుంటాయి అన్నమాట. ఈవినింగ్స్కి ఇది విచ్చుకుంటాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి ఇవి బడ్స్, లిల్లీ రైన్ లిల్లీ plant యొక్క పింక్ కలర్ బడ్స్ అన్నమాట. ఈ రెయిన్ లిల్లీలో వచ్చేసి ఈ పింకే కాకుండా ఎల్లో, రెడ్, వైట్ ఫ్లవర్స్ కూడా ఉంటాయి. నా దగ్గర వచ్చేసి పింక్ అలాగే ఎల్లో ఫ్లవర్సే ఉన్నాయి. ఎవరైతే ఈ రెయిన్ లిల్లీ పెంచుకుందాము అనుకుంటున్నారో వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి ఈ గడ్డి అంటే ఈ లీవ్స్ అనేవి బాగా పెరిగినప్పుడు వాటిని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అప్పుడప్పుడు బ్లూమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంటాయి. రెండు, ఆ ప్లాంట్ని ఎప్పుడైతే మనకి వర్షం పడుతుందో ఆ చినుకులు పడే విధంగా, ఆ ప్లాంట్ మీద ఆ చినుకులు పడే విధంగా మనం ఆ ప్లాంట్ని ఉంచాలి. లేదు అంటే మనం ఆ ప్లాంట్ని పెంచుకున్న మనకి ఫ్లవరింగ్ అనేది మ్యాక్సిమం రాకపోవచ్చు. ఈ రెండు మనం టెక్నిక్స్ యూజ్ చేస్తే చాలు, ఈ రెయిన్ లిల్లీ ప్లాంట్ని ఈజీగా ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ ఏవి యూజ్ చేయకుండానే ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఈవినింగ్ చిన్నగా అలా బ్లూమ్ అవుతూ ఉంటాయి, విచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. చూడండి చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉంటాయి ఇవి. ఒక్కసారి అంటే పూలు అనేవి చాలా తక్కువగా వచ్చినా కానీ దాని యొక్క ఎలా అంటామంటే దాని యొక్క మెమరీ అంటే దాన్ని ఆ ఫ్లవర్ని మనం మర్చిపోలేము అనమాట. అంత వండర్ఫుల్గా ఉంటాయి. ఇది కూడా వచ్చేసి లిల్లీ జాతికి చెందిందే కానీ ఇది ఒక టైప్ లిల్లీలోనే. ఇది ఓన్లీ రైనీ సీజన్లో మనకి ఎక్కువగా ఫ్లవర్స్ కనిపిస్తాయి. ఇదిగోండి చూడండి, ఎల్లో కలర్ ఫ్లవర్. మ్యాక్సిమం మనం ఎక్కడ ఇవి పెట్టుకుంటే చాలా బాగుండిద్ది అంటే ఒక చిన్న పాట్లో, అట్రాక్టబుల్ పాట్లో, కలర్స్ వేసున్న పాట్లో ఈ బడ్స్, ఇవి బల్బ్స్ కానీ లేదు ఆ సీడ్స్ కానీ వేస్తే మనకి ఆ గ్రాస్ అనేది గ్రో అయ్యి ఈ ఫ్లవర్స్ వస్తాయి కదా. మనకి ఫ్లవర్స్ వస్తే చాలా బాగుండిద్ది. లేదు ఆ గ్రాస్ ఉన్నా కానీ చూడటానికి బాగుండిద్ది, విజిబుల్నెస్ అనేది చాలా బాగుండిద్ది.
మనకి సీడ్స్ కావాలి అనుకుంటే కనుక ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ ప్లాంట్కి ఈ కనిపిస్తున్న ఫ్లవర్స్ని మనం కొయ్యకుండా అలాగే ఉంచితే కనుక మనకు ఒక కాయలాగా ఫామ్ అవుతుంది. ఆ కాయని మనం ఒక 4 డేస్ వరకు డ్రై అయ్యేంత వరకు మనం కొయ్యకుండా ఉంటే చాలు, హెల్దీ సీడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ తర్వాత డ్రై అయిపోయిన ఆ కాయని తీసుకొని మనం చూస్తే కనుక బ్లాక్ కలర్ సీడ్స్ కనిపిస్తుంటాయి. ఆ బ్లాక్ కలర్ సీడ్స్ని యూజ్ చేసుకొని న్యూ ప్లాంట్స్ అనేవి గ్రో అవుతాయి. లేదు అంటే మనకి పింక్ కలర్లో సీడ్స్ రావట్లేదు, దానికి మనం బల్బు యూజ్ చేసుకొని ప్లాంట్ గ్రో చేసుకోవాలి. అలాగే ఈ ఎల్లో కలర్కైనా బల్బ్ యూజ్ చేసుకొని ప్లాంట్ గ్రో చేసుకోవచ్చు.